రైతు మిత్రులకు అన్నదాత వారి అభివందనాలు. మనం మొక్కజొన్న నాటుకున్న పది నుంచి పదిహేను రోజుల్లోనే కలుపు స్టార్ట్ అవుతుంది. అయితే ఈ కలుపును నివారించడానికి మార్కెట్లో రకరకాల గడ్డి మందులు అందుబాటులో ఉన్నాయి. అయితే కొన్ని రకాల గడ్డి మందులు వాడడం వల్ల కలుపు మొక్కతో పాటు మొక్కజొన్న కూడా చనిపోయే ప్రమాదం ఉంది. అందుకే ఇప్పుడు మన ముందుకు వచ్చింది Calaris Xtra గడ్డి మందు. ఈ గడ్డి మందును రైతులు నేలలో తేమ ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకున్న తర్వాత ఒక గంటలోపు వర్షం పడినట్లయితే ఈ గడ్డి మందు పనిచేయకపోవచ్చు. కాబట్టి రైతులు వాతావరణాన్ని సరిచూసుకొని ఈ గడ్డి మందుని స్ప్రే చేసుకోవాలి. మరొక విషయం ఏమిటి అంటే, కలుపు మొక్క రెండు మూడు ఆకు దశలో ఉన్నప్పుడు ఈ Calaris Xtra గడ్డి మందును స్ప్రే చేసుకోవడం వల్ల రైతులు మంచి ఫలితాలు ఆశించవచ్చు. ఎప్పటికప్పుడు రైతులు పంటలో సరికొత్త విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.